అందరు మంచిగా ఉన్నారా? ఇవాళ నేను ఒక సల్వకు సంబంధించింది, ఎండాకాలం కదా, మనకు సల్వ ఉండడానికి ఒక కూర వండుతున్నా. అదేంటంటే మన పూర్వం నుంచి ఉన్న కూర, మీకు తెలుసు, అయినా నేను చెప్తాను, బూడిద gummadikaya kura. ఈ ఎండాకాలంలో మనం ఎంత వాడితే అంత మంచిదట. ఇప్పుడు నా దగ్గర గుమ్మడికాయ ఉన్నది, నేను కూడా వండుకుంటాను, మీకు కూడా చూపిద్దామని వీడియో చేస్తాను. గుమ్మడికాయ తెచ్చుకొని మంచిగా అప్పుడప్పుడు వండుకోండి. జ్యూస్ వేసుకొని తాగినా కానీ పొద్దుగాల మంచిదట అది. మీరు తాగాలనుకున్న వాళ్ళు జ్యూస్ వేసుకొని కూడా పరిగడుపున తాగన్నట్టు అది. ఎక్కువ శాతం నాకు కూర వండుకున్నాడు తెలుసు, మా పిల్లలు ఈ మధ్యలో తాగుతారు జ్యూస్ లాగా చేసుకొని, నేను కూడా మీకు చెప్తాను. సరే, అదని ఎట్లా అండుడు, ఏమేసి అండుడు అన్నది మీకు చెప్తాను నేను. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ కొత్త అన్నయ్య కూర వండడానికి ఫస్ట్ ఇట్లా కడిగి గుమ్మడికాయను కడిగి కోసుకోవాలి. ఈ గింజలు కూడా పడేయ, ఈ గింజలు కూడా మనకు అవసరమే సలవ తింటే. సేమ్ సొరకాయ కూరలాగానే ఇట్లా తీసుకోవాలి. తర్వాత మనం మంచిగా ముక్కలన్నీ కడిగి చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి, లేకపోతే ఒకటేసారి ముక్కలు కోసి కూడా కడగచ్చు, ఎట్లా మనకు వీలైతే అట్లా. ఇప్పుడు ఇట్లా ఉందిగా, ఏ సైజు కావాలంటే ఆ సైజు. ఈ సైజు గుమ్మడికాయ ముక్కలు కడిగేసుకోండి. మీకు నేను గుమ్మడికాయ కోసేటప్పుడు ముక్కలు ఎట్లా కోయాలో చూపించిన కదా, తొక్క తీసి ఇగో ఇవి 2 సార్లు కడిగిన, మళ్ళీ నీళ్ళు పోసి పెట్టిన, ఇవి పక్కకు పెడతాను. కూర పెద్ద కష్టమేం కాదు, సింపుల్గా రెండు ఐటమ్స్తోనే వండుకోవచ్చు. పప్పు ఉన్న మనకు gummadikaya kura సేమ్ సోరకాయ పప్పు వండినట్టే. ఇగో ఇది శనగపప్పు అరగంట సేపు అయ్యా నానబెట్టిన. ఇది నానబెట్టి ఇది కోసుకున్న వరకు నాన్నాయి ఉల్లిగడ్డ, ఇగో పచ్చిమిరపకాయలు మనం కూరలు ఎట్లా వేసుకుంటామో గట్లనే తాలింపుకు. ఇగో ఇంత అల్లము, ఇగో కొత్తిమీర, ఉప్పు కారం నేను వేసేటప్పుడు చెప్తా. ఇప్పుడు ఎట్లా వండుతానంటే ఫస్ట్ శనగపప్పు. శనగపప్పు ఎంత తీసుకున్నా అందాజ కొద్ది మన కాయలకు తగ్గట్టు తీసుకున్నా నేను. ఈ గ్లాసు శనగపప్పు తీసుకున్నా, నానబెట్టిన అరగంట సేపు. మీరు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, అది కొంచెం ఇంకా జల్లు ఉడుకుతుంది. నానబెట్టిన పప్పు కుక్కర్లో ఎత్తాను. మనకు తొందరగా కావాలంటే మీరు ఇట్లా చేసుకోండి. ఇగో 1, 2, 3, ఇగో 4 పోతాను. ఎందుకంటే మనం దగ్గరికి పొడి పొడి వండుకోం కదా, సూప్ సూపే ఉంటుంది కూర. ఎట్లయినా మనకు ఎండాకాలం ఎంత గట్టి కూరలు ఎంత ఫ్రై కూరలు ఉన్నా సూప్ కూరలో ఒకటి ఉండాల్సిందే, పొడి పొడి ఉండకుండా. ఈ ఉడకబెడతాను కదా, ఉడకబెట్టేటప్పుడు ఉన్న నీళ్లు కూడా దీంట్లో పోసుడే, సాలకుంటే ఇంక మళ్ళీ పోసుకోవాలి. సరే, మరి ఇప్పుడు కొద్దిగా ఉప్పు ఎత్తా కొంచెం అట్లా టేస్ట్ కోసం, మరీ సప్పగా పప్పు ఉడకబెట్టకుండా కొద్దిగా పప్పుకు పట్టుకుంటుంది. ఇక నేను విజిల్స్ పెడతా. స్టవ్ మిడిల్గా పెట్టిన 3 విజిల్ వచ్చినాక బంద్ చేస్తా.
అయితే ఇప్పుడు ఈ గుమ్మడికాయతోని మనకు ఈ గుమ్మడికాయ ఏంటంటే ఎట్టికి బయట ఎక్కడ పెట్టినా ఉంటుంది, అది ఖరాబ్ అనేది కాదు. దాదాపు ఒక మస్తు రోజులు 6 నెలలు 7 నెలలు బయటనే ఉంటుంది. ఇప్పుడు ఈ గుమ్మడికాయలు నా దగ్గర ఇప్పుడు మా వాళ్ళు పంపిర్రు, మా ఇయ్యంపునోళ్ళు పంపితే నా దగ్గర 3 గుమ్మడికాయలు ఎన్ని రోజులా ఇప్పటికి 3 నెలలు అవి తెచ్చి. ఇంకా నేను మందికి ఇచ్చినా నా దగ్గర ఇంకా 3 ఉన్నాయి. ఇవాళ ఒకటి కడిగేసిన, ఇంకా 2 ఉన్నాయి. అయితే ఇవి మనం గుమ్మడికాయ వడియాలు పెట్టుకోవచ్చు, కూర వండుకోవచ్చు, జ్యూస్ చేసుకొని తాగొచ్చు. బాడీకి చలువ. ఇది చలువ అని అయితే తెలుసు, వెనకటి నుంచి మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో వండిండ్రు, నేను చూసిన. నేను ఎప్పుడో ఒకసారి నేను వండేదాన్ని. మా పిల్లలు ఈ మధ్యలో జ్యూస్ చేసుకొని తాగుతాండ్రు. ఇవాళ మీకు కూర వండి కూడా నేను చూపిస్తా, మాలాంటి వాళ్ళు కూడా మీరు చేసుకొని తింటారు కదా ఎవరన్నా అని వీడియో చేస్తాను. కుక్కర్ విజిల్స్ వచ్చినాయి, విజిల్ కూడా తీసిన, 3 విజిల్లు వచ్చినాయి. ఇక పప్పు ఎట్లా ఉడికిందో చూపెడతా. సార్ 3 వంతులు ఉడికింది, ఒక్క వంతు ఉంది. ఇది ఇట్లా ఉడికించుకోవాలి, సరిపోతుంది. వక్కలు వక్కలు అంటారు దీన్ని. కందిపప్పు అయినా పెసరపప్పు అయినా శనగపప్పు అయినా వక్కలు వక్కలు వండుకోవాలి, కూర కమ్మగా ఉంటుంది అని అంటారు చూడు, ఇగో గిట్లనే. సరే ఇప్పుడు పొయ్యి మీద ఎత్తాను, నూనె పోస్తాను. ఇది బిస్కెట్లు కాలిన నూనె, అడుగు నూనె అంటే ఒక గిన్నెలో పోసుకున్న అడుక్కు పోయి మీద మంచిగా నూనె వేరుతుంది. ఇట్లాంటి దాంట్లో పోసుకోవాలి, అడుక్కు వచ్చిన నూనె ముకుట్ల.
మమ్మీ, నేను బయటకు వెళ్తున్నా, డాడీ.
చాలు, అందాద కొద్ది ఒక పావున్నర అవుతుంది అంతే. ఇక నూనె వేడైంది, ఆవాలు, ఇక జీలకర్ర, ఎండు మిరపకాయలు, 4 మెంతులు. ఆరోగ్యానికి మంచిది, టేస్ట్కి మంచిది. నాడైతే పెద్దవాళ్ళు వేసేది తాలింపులా మెంతి గింజలు వేయండి అండపోదురు. మెంతాకు దొరకకపోయే సీజన్ అప్పుడు మెంతి గింజలు వేసేది. ఇగో ఇప్పుడు వేస్తాను ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు. ఇగో అల్లం వేస్తాను. అల్లం ఫ్రై అయినాక పసుపు ఎత్తా. ఇగో పసుపు ఎత్తాను. ఇప్పుడు అల్లం పసుపు ఫ్రై అయింది. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు ఎత్తా. చూడండి నేను ఎట్లా వండుతానో. ఇగో గిట్లనే వండుకోవాలి, లేకపోతే మనం ఉత్తగా పచ్చిమిరపకాయలు వేసి గుమ్మడికాయ అన్న వండుకో. అంచుకింత చారు, చల్ల చారు, మన ఉత్త పచ్చి పులుసు, కొంచెం లిక్విడ్ లాగుంటే మంచిగా ఉంటాయి. ఇంకా ఇక ఇది కొంచెం మంచిగా మగ్గాలి. ఇది ఉడికిందంటే పప్పు వేసి ఒకసారి 2 సార్లు కలిపి దించుడే. ఇక మూత పెడతాను. ఒకసారి gummadikaya kura చూద్దాం మళ్ళా ఎంతవరకు మగ్గిందో చూపిస్తా మీకు. సగం ఉడికింది. ఇప్పుడు ఉప్పు కారం వేసి పప్పు ఎత్తా. ఉప్పు ఎత్తానా, అందులో కొంచెం వేసినాం, తర్వాత వేసుకుందాం చూసి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఫ్రై చేసిన ఇది ఇట్లా ఒక్క గిట్లా అయ్యేదాకా మీరు ఫ్రై చేసుకోరు. సుంచి చూపించిన కదా అట్లా. ఇప్పుడు మనం ఉడికించిన శనగపప్పు ఒకటికి మనం 4 నీళ్ళు పోసుకున్నాం కదా, అది మొత్తం పోతానా.
నీళ్ళతో సహా పోసిన చూసిర్రు కదా, ఇక ఇట్లా వండుకోవాలి. ఇప్పుడు మనకి ఈ గ్రేవీ సరిపోతేనేమో సరిపోతుంది. మనం గ్రేవీ ఉడకబెట్టేటప్పుడు, పప్పు ఉడకబెట్టేటప్పుడు నీళ్ళు తక్కువ పోసుకున్నాం అనుకో, ఇంట్లో గ్రేవీ పడుతుంది. ఇప్పుడు నేను బరాబరి పోసిన, ఎంత సరిపోతుందో అంత చూసుకొని పోసిన, మళ్ళీ మళ్ళీ పోయకుండా. మీరు కూడా అట్లా పోసుకోరు. ఇప్పుడు ఇది ఉడికి ఇంకా కొంచెం ఉడికి మనకు కొంచెం దగ్గరకు వస్తుంది, సరిపోతుంది. ఇప్పుడు ఇలా కారం ఎత్తా నేను. మీకు పచ్చిమిరపకాయలు కొద్దిగా కారమే ఉన్నాయి, ఒక్క స్పూన్ చాలు. సన్నగాయలే అవి. ఇక కల్జమాకు ఎత్తాను ఇంత. ఇప్పుడు ఉప్పు చూస్తాను నేను. ఉప్పు తక్కువ ఉన్నది, కొద్దిగా ఉప్పు ఎత్తా. కారం చాలు, అన్ని చాలు. దించేటప్పుడు కొత్తిమీర ఎత్తా, మూత పెడతా. అయితే ఇప్పుడు మూత పెట్టి, అయితే మీకు చెప్పేది ఏంటిదంటే, పప్పు గట్లనే ఉడికించుకోరు. ఉడికి ఉడకనట్టు పలికిప్పింది కదా, గుమ్మడికాయ మాత్రము మనకు సగం ఉడికింది. ఇక ఒక్క పావుల మందం ఉడికితే ఒక 70% ఉడకాలి. రెండు మెత్తగా మన మొత్తం శనగపప్పు పేస్ట్ అయితే మంచిగా ఉండదు, వక్కలు వక్కలు ఉంటేనే మంచిగా ఉంటుంది. గుమ్మడికాయ ఉడకాలి, శనగపప్పు వక్కలు వక్కలు ఉండాలి, ఇంత సూపు సూపు ఉండాలి, అప్పుడే కూర మంచిగా ఉంటుంది. ఇక ఇప్పుడు స్టవ్ కొద్దిగా సిమ్ము కన్నా కొంచెం ఎక్కువ పెట్టిన, మనకు బాగా మంట అవసరం లేదు. అంత అయినాక నేను చూపిస్తా. కూర దగ్గర పడ్డదా లేదా చూద్దాం. 5 నిమిషాలు అయింది. కొద్దిగా ఇంకా కొద్దిగా వెనకాలే మూత పెడతాను. ఇంకొక 5 నిమిషాలు అయినాక కూర అయినట్టే. ఇక చూపిస్తా మీకు. 5 నిమిషాలలో 5 నిమిషాలు అయింది చూస్తాను. కూర దగ్గర పడ్డది. స్టవ్ చిన్నగా పెట్టినా మళ్ళీ ఇంకా మెత్తగా అవుతుంది మరి, అందుకే ఒకసారి వక్క చూపిస్తా. ఆగో సునిగిందా, అట్లా సునకాలి. కూర అయింది. ఇక స్టవ్ బంద్ చేస్తాను. కొత్తిమీర కూడా వేస్తాను, బంద్ చేసిన కొత్తిమీర వేసి దించేది. ధనియాల పొడి నేను వెయ్యా, మీకు ఇష్టం ఉంటే మీరు వేసుకోండి. ఇక ఇది కూర చూడండి, కూర ఎంత మంచిగా మనం తినే తీరుగా వచ్చింది. ఇట్లా తింటే తినచ్చు. ఇక సూపు సూపు, వక్కలు వక్కలు, పప్పు శనగపప్పు కూడా వక్కలు వక్కలు, మెత్తగా కాకుండా అట్లా ఉండాలి. ఇగో శనగపప్పు కూడా అట్లా వక్కలు వక్కలు ఉంటే ఇక తింటా అంటే మనకు పప్పు కనబడుతుంది, ఇటు మన గుమ్మడికాయ ముక్కలు కనబడే మంచిగా ఉండే.
చలవ మరి ఇక ఎండాకాలం అయితే ఇది మనం సాధ్యమైనంత వరకు ఎండాకాలం పోయేదాకా వండుకొని తినాలి. చాలా మంది అమ్ముతారు ఇప్పుడు, నాకంటే పుక్యానికి వచ్చినాయి కానీ మీకు కొనుకొచ్చుకొని అయినా మంచిదే, వండుకోండి, ఆ జ్యూస్ వేసుకొని అట్లా తాగుండ్రి. మా వాళ్ళు చేసినట్టు మీకు చెప్తానా. ఇప్పుడు ఈ గుమ్మడి చెట్లు ఉన్నాయి కదా, ఎక్కడ పడితే అక్కడనే మొలుతాయి ఇవి. పేరన్ల మీద ఊర్లల్లో పల్లెటూర్లలోనైతే పేరన్లల్లో మొలుతాయి, అటు దల్లల్లో మొలుతాయి, మస్తు కాస్తాయి, ఎట్టికి కాస్తాయి. ఓ మన మందు లేదు మాకలేదు ఈ చెట్టుకు. బూడిద గుమ్మడికాయ మస్తు కాస్తాయి. మనకు అవి కళ్ళ ముంగట ఉంటే వీటిని మనం కేర్ చేయం, కానీ వాటి గురించి తెలిసినాక అయ్యో గింత మిస్ అయినామా, మన కళ్ళ ముంగట పెట్టుకొని గంత మంచిది మనం ఎందుకు తింటలేము అని అనిపిస్తుంది. ఇది నేను గుమ్మడికాయ గురించి చెప్పేది. ఎండాకాలం మనం పాటించవలసిన అంబలి, గడక, ఈ గుమ్మడికాయ చలవకు సంబంధించిన ఈ దోసకాయ, ఇక ఏదైతే మనకు చలవ అనిపిస్తుందో సల్ల. నేను చేసిన గుమ్మడికాయ పప్పు కూర మీకు నచ్చినట్టయితే వండుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.